ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రధానంగా ఇక్కడ మనం ఈరోజు 16వ తేదీ నవంబర్ నుంచి 30 నవంబర్ వరకు ఉండేటువంటి గ్రహస్థితి రీత్యా 12 లగ్నాల వారికి, లగ్నాలు తెలియని వారు చక్కగా రాశి చూసుకోండి, ఏం తప్పులేదు. లగ్నము రాశి రెండు పనిచేస్తుంటాయి. అయితే ప్రధానంగా ఫస్ట్ మీరు ప్రియారిటీ ఇవ్వాల్సింది లగ్నానికి, దాని తర్వాత చంద్రుడికి ఇవ్వచ్చు, రాశికి ఇవ్వచ్చు. వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఈ 15 రోజుల పాటు, అలాగే ఉన్నటువంటి గ్రహస్థితి ఏమిటి అనేటువంటిది కూడా చూసుకున్నట్లయితే మీనంలో శని వక్రించున్నాడు, 28వ తేదీ నుంచి వక్రగతి పోతుంది. కుంభంలో రాహు, అదేవిధంగా కర్కాటకంలో గురువు వక్రించున్నాడు, కేతువు సింహంలోని, మరియు అదేవిధంగా చంద్రుడు కన్య నుంచి మీనం వరకు సంచారం జరుగుతుంది. అయితే ఇందులో రవి శుక్రులు తులారాశిలో ఉంటూ రవి 16, 17వ తేదీ నుంచి మారిపోతున్నాడు. శుక్రుడు కూడా ఏంటంటే 26వ తేదీ నుంచి వృశ్చికంలోకి మారిపోతున్నాడు. అయితే రవి కుజుడు బుధుడు కలిసి ఉన్నటువంటి ప్రదేశానికి రవి వెళ్తూ ఈ యొక్క బుధుడు 24వ తేదీ నుంచి వక్రించుకుంటూ వెనక్కి వచ్చి తులలోకి వస్తున్నాడు. అయితే ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎటువంటి ఫలితాలు జరుగుతున్నాయి, ఏ విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. వృశ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు రాశిలో కుజుడి యొక్క సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే రాశిలో కుజుని యొక్క సంచారం జరుగుతుందో ఇది ప్రధానంగా కుజగ్రహం రాశిలోనే ఉంటున్నందుకు సహజంగానే మీకు కాంపిటీషన్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వృశ్చిక లగ్నం లేదా వృశ్చిక రాశి వారికి. కాబట్టి ఎప్పుడైతే ఈ లక్షణము ఉందో ఇది మరింత కుజుడు ఎప్పుడైతే రాశిలో సంచరిస్తుంటాడో దీని మూలంగా కూడా కొంతవరకు ఆ ప్రభావము, ఆ కాంపిటీషన్, శత్రువులతో కొంతవరకు ఘర్షణ వాతావరణం కలిగిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ గురువు 9లో ఉండి వక్రించినందుకు అది అష్టమంలోకి వెళ్ళి ధనస్థానాన్ని చూస్తుంది కాబట్టి ఫైనాన్షియల్ మ్యాటర్స్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కొంతవరకు ఊరట అనేటువంటిది ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మీ సిబ్లింగ్ వరుస వాళ్ళు ఎవరైనా విదేశాల్లో ఉంటే వాళ్ళు ఏదైనా అక్కడ పర్మనెంట్ రెసిడెన్సీ అవ్వడానికి, అక్కడ ఏదైనా గృహం కొనుగోలు చేయడానికి ఆస్కారం చూపిస్తుంది. మరియు మీరు కూడా ఏదైనా ఆన్లైన్లో ఏమైనా కొన్ని వస్తువులు కూడా కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. కాకపోతే శత్రుత్వాలు పెరుగుతాయి, కాస్త జాగ్రత్తగా ఉండండి. లగ్నంలో కుజుడు బుధుడు ఉన్నారు కాబట్టి. మరియు అదేవిధంగా వివాహ సంబంధించినటువంటి విషయంలో, వివాహ జీవిత సంబంధించిన విషయంలో గతంలో ఏర్పడినటువంటి కొన్ని డిస్టర్బెన్సెస్ కావచ్చు, అవి కొంతవరకు నెరవేరుతాయి. అయితే ఈ యొక్క నెలలో ప్రధానంగా ఈ యొక్క పక్షఫలాల్లో ప్రధానంగా ఉద్యోగం కోసం గతంలో ఏర్పడినటువంటి కొన్ని ఘర్షణలు అనుకోండి, కొన్ని మానేసి ఇంకో దాంట్లోకి వెళ్దాం అనుకోండి, 17వ తేదీ నుంచి అనుకూలంగా ఉంది. అయితే 17వ తేదీ నుంచి కంప్లీట్గా కేవలం శుక్రుడే మీకు 12వ స్థానంలో ఉంటాడు కాబట్టి 17 నుంచి 26వ తేదీ వరకు మీకు ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంది గ్రహస్థితి. మరింత ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు మీరు చేసేటువంటి ఉద్యోగంలో అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు గణపతిని ఆరాధన చేసి ఉద్యోగ సంబంధించిన విషయాల్లో నిర్ణయం తీసుకోండి. అలాగే ఇక్కడ ఎక్కువగా మీరు నువ్వుల నూనెను దానంగా ఇవ్వండి. మరియు ఉద్యోగ సంబంధించిన విషయం మరింత ఎక్కువ ఇబ్బంది ఉంది అని అనుకునేటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అనే మంత్ర సాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. చాలామంది నన్ను రత్నధారణ ఎలా చేయాలి అని అడుగుతూ ఉన్నారు. అసలు రత్నం ఎంతవరకు మనకి పనిచేస్తుంది, దీనికి ఏమైనా శాస్త్రం ఉందా అంటే అగ్నిపురాణంలో దీనికి సంబంధించినటువంటి ప్రామాణికమైనటువంటి అంశాలు ఉండబడ్డాయి, చెప్పబడ్డాయి అందులో. అయితే చాలామంది రత్నాన్ని ఎంపిక చేసుకునేటువంటి విషయంలో ఏదైతే రత్నం ధరిస్తారో ఆ అధిపతి ఎవరైతే ఉంటారో, ఉదాహరణకి చంద్రుడు బాలేడు, ముత్యం పెట్టేసుకుందాం, సూర్యుడు బాగలేడు, లేకపోతే కెంపు పెట్టేసుకుందాం అనే ధోరణిలో పెట్టుకుని ఉంటారు. కానీ అది పూర్తిగా తప్పు. మీ జన్మలగ్నాత్ లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎలా ఉన్నారు, వాటికి కొంత ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. కాకపోతే వాటిల్లో ఎలా ఉన్నారో చూసుకోవాలి. ఒకటి మీ యొక్క అవసరాన్ని బట్టి, మీకుండేటువంటి స్థితిగతులను బట్టి. మీకు కాస్త మానసికంగా ఎక్కువగా ఇబ్బంది ఉంది, చంద్రుడు పాడయ్యాడు, అప్పుడు రత్నం కంటే కూడా మీరు ఓం మనస్విని నమః అనే మంత్రం చేసుకోవడం ముఖ్యం. లేదంటే చంద్రుడు బాగున్నాడు కాబట్టి కొంత పర్లేదు, మరీ అంత పాడైపోలేదు, యావరేజ్గా ఉన్నాడు, అంత పోర్ట్ఫోలియో కూడా బాగుంది, అప్పుడు మీరు ముత్యం పెట్టుకోవచ్చు, తప్పులేదు. అయితే ఇక్కడ మీరు ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రత్నము ధారణ అనేటువంటిది కొంతవరకు సపోర్ట్ చేస్తుంది, కానీ అదేదో మొత్తం మీ జీవితాన్ని కంప్లీట్గా మార్చేస్తుందని మాత్రం అనుకోకండి. రత్నాలకి శాస్త్రం ఉంది, రత్నం ధరించడం వల్ల కొంత మంచి జరుగుతుంది అని ఉంటుంది, కానీ మీ కర్మల్ని పూర్తిగా మార్చేసే శక్తి రత్నాలకి వాటికి ఉండదు. కేవలం మీ యొక్క మీరు చేస్తున్నటువంటి కర్మలు, మీరు అనుభవిస్తున్నటువంటి కర్మలు, మీరు పూర్వజన్మలో చేసినటువంటి కొన్ని కర్మల వల్లే ఇప్పుడు మంచిగా చెడుగా అనుభవిస్తున్నాం అనేటువంటి మీకు జ్ఞానం కలిగే వరకు కూడా మిమ్మల్ని మీ కర్మ వదిలిపెట్టదు, గుర్తుపెట్టుకోండి. దానికి దేవతారాధన, ఒక దానం ఇవ్వడము, మీలో మార్చుకోవడం అనేటువంటి చేయాలి ప్రధానంగా. అంతేగాని రత్నం పెట్టేసుకుంటున్నాం కదా అని కదా. అయితే ఇక్కడ రత్నం ధారణ చేసేటువంటి విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాగా అంటే మీకు నడుస్తున్నటువంటి మహాదశ ఏమిటి, ఆ మహాదశానాథుడు నిజంగానే మంచి ఫలితాలు ఇచ్చే దాంట్లో ఉంటేనే రత్నధారణ చేయాలి. లేని పక్షంలో ఆ రత్నానికి సంబంధించింది దానంగా ఇవ్వమని చెప్పింది శాస్త్రం. అంటే ఏదైనా ఆలయంలో అమ్మవారికి కొంతమందికి శని మహాదశ నడుస్తుంది, అప్పుడు నీలం పెట్టుకుందాం అనుకుంటే శని బాలేడు, బాగోపోవడం వల్ల ఇంకా ఇబ్బంది పడుతుంది. అప్పుడు రత్నం పెట్టుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు, ఇంకా ఎక్కువ ఇబ్బంది ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే అదే నువ్వు అదే రత్నాన్ని నీలాన్ని తీసుకెళ్ళి మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి అమ్మవారికో అయ్యవారికో ఎవరికో ఒకరికి వాళ్ళ హారంలోనో గాజుల్లోనో రకరకాల వాటిలో ధరింపజేయడానికి అన్నట్టుగా నువ్వు ఇవ్వగలిగితే అప్పుడు మీకు బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి.
అలాగే మరి కొన్ని కొన్నిసార్లు ఆరోగ్య సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు కెంపు ధరించవచ్చు అంటారు. కానీ కెంపు ఎలా మీ జన్మజాతకంలో రవి ఎలా ఉన్నాడో చూసుకోండి. అదేవిధంగా కొంత మనిషిలో అంటే కొంత పుష్టి రావడానికి, కొంత గురుబలం పెరగడానికి కనకపుష్య రాగాన్ని ధరిస్తారు. బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్కి బుధుణ్ణి ధరిస్తారు, అంటే పచ్చ ధరిస్తారు. అలాగే కొంత ధైర్యం పెరగడానికి, మనిషిలో ఒక రకమైన ఫైరీ నేచర్ పెరగడానికి, అదేవిధంగా కొంతమందికి కుజదోషాలు ఉంటే కూడా కొంతమంది ధరిస్తుంటారు. కానీ ఇక్కడ దోషం ఉంటే ధరించడం కాదు, ఆ గ్రహం బాగుంది, ల్యాండ్స్ మూలంగా మేము ధనం పొందాలనుకుంటున్నాము, అప్పుడు మాత్రమే కుజుడికి సంబంధించినటువంటి పగడం ధరించాలి. అదేవిధంగా వైడూర్యం కొంత వైరాగ్య ధోరణి ఉన్నప్పుడు పోవడానికి, కొంత ఆధ్యాత్మిక ఇది పెరగడానికి వైడూర్యాన్ని, మీకు రాహు కనుక బాగున్నట్లయితే పర్టికులర్గా గోమేధికాన్ని ధరించాలి. అయితే ఇక్కడ ఏంటంటే మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది, రత్నధారణ చేసేటప్పుడు మీకు ఆ ప్లానెట్ యొక్క పరిస్థితి ఎలా ఉంది, పాపకత్తిరిలో ఉందా, శుభకత్తిరిలో ఉందా, మంచి పోర్ట్ఫోలియో ఉందా, మీకు అసలు అది అవసరమా లేదా అనేది చూసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే మనకి ఆ రత్నం పనిచేసేది కొంత అయితే మనకి ఫీలింగ్ ఉంటుంది కొంత, అమ్మయ్య నేను ఈ రత్నాన్ని ధరించాను కదా, అమ్మయ్య నాకు కొంచెం ప్రశాంతంగా ఉంది. కొంత మన యొక్క ఆలోచన విధానం కూడా దాని మీద పనిచేస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే మనం చేసే ప్రయత్నం కూడా భగవంతుడే అనేటువంటిది అర్థం చేసుకోవాలి. శాస్త్రం కూడా ఆ యొక్క పరమాత్మే అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే శాస్త్రాలన్నీ కూడా మనకి మహర్షులు అందించారు కాబట్టి మనం ఎందుకు జన్మించాము, ఈ జన్మ సార్థకత చేసుకోవడానికి మనం ఏం చేయాలనేది ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీ జన్మలగ్నాత్ 12 భావాలు అసలు ఏ గ్రహం ఎటువంటి కండిషన్ ఇస్తుంది, దానికి మనం ఆ విషయం జోలికి వెళ్ళడం మంచిదా వెళ్ళకపోవడం మంచిదా అనేటువంటిది ఉంటుంది పర్టికులర్గా జన్మజాతకంలో. కాబట్టి ఎప్పుడైతే మీరు ఆ జన్మజాతక చక్రరీత్యా మీరు ఏ ప్లానెట్ బాగుందో దానికి సంబంధించిన వ్యాపారం చేయడము, దానికి సంబంధించినటువంటి ఉద్యోగం చేయడము, దానికి సంబంధించినటువంటి విద్య అభ్యసించడము, తత్సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ చేయడము, అది ఎప్పుడైతే అనుకూలంగా ఉందో ఆ సమయాల్లో వివాహాలు చేసుకోవడము, మీకు విదేశీ యోగం ఇస్తున్నట్లయితే మీ యొక్క ప్లానెట్ మీ యొక్క జాతకము, అప్పుడు విదేశాల కోసం ప్రయత్నం చేయడము, ఇన్వెస్ట్మెంట్స్ చేయడము, ఒక గృహం కొనుక్కోవడము, అది ఏ దిశలో కొనుక్కోవాలి, ఇవన్నీ చెప్పేదే శాస్త్రము. ఇవి ఖచ్చితంగా పనిచేస్తాయి, దాని యొక్క ప్రభావం కూడా ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక మీరు ఏదేమైనప్పటికీ కూడా జాతకం ఎలా ఉన్నా లేనట్లయితే మీరు ఉన్నటువంటి ఇల్లు వాస్తు అంటే మారలేని స్థితిలో ఉండి వాస్తు బాలేని ఇంట్లో ఉన్నా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, అమ్మవారి పాదాలను ఆశ్రయించి ధర్మబద్ధంగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే అమ్మవారే మనల్ని చక్కగా ఒక తల్లిలా కాపాడుతుంది. శ్రీమాత్రే నమః.